YCP పాలనలో తీవ్రంగా నష్టపోయిన టిడ్కో లబ్ధిదారులు కూటమి ప్రభుత్వంపైన ఆశలు పెట్టుకున్నారు. 2014-19 మధ్యలో దాదాపు 80% పూర్తయిన ఇళ్లను జగన్ ప్రభుత్వం 5 ఏళ్లు గాలికి వదిలేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మిగిలిన పనులు పూర్తి చేసి వసతులు కల్పించి సొంతింటి ఆశలు నెరవేరుస్తారని టిడ్కో లబ్ధిదారులు ఆశగా ఎదురుచూస్తున్నారు.
2014లో అధికారంలోకొచ్చిన తెలుగుదేశం పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో గృహాల నిర్మాణాలు చేపట్టింది. విజయవాడ నగర పరిధిలోని జక్కంపూడి, షాబాదా ప్రాంతాల్లో ఇళ్లు కేటాయించింది. మొదటి విడతగా 10,000 మందికి గృహాల్ని ఇవ్వాలని నిర్ణయించారు. 8,000 మందికి అప్పట్లోనే ఇళ్ల కేటాయింపులు చేశారు. 2019 వరకు దాదాపు 70 నుంచి 80% పనులు పూర్తి చేశారు. తరువాత అధికారంలోకొచ్చిన వైసీపీ ప్రభుత్వం మిగిలిన పనుల్ని పూర్తి చేయలేదు. సొంతింటి కలపై వైసీపీ నీళ్లు చల్లిందని టిడ్కో లబ్ధిదారు మహిళలు ఆవేదన చెందుతున్నారు.
2014లో మాకు టిడ్కో ఇల్లు ఇస్తామని తెలుగు ప్రభుత్వం ఆ రోజున మాకు చెప్పింది. దాని పరంగా మేము అమౌంట్ పే చేశాము. మరి అమౌంట్ కూడా మీరు అప్పులు తెచ్చి కట్టాల్సిన పరిస్థితి. అది అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండంగా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని గురించి మరి మాకేమీ పట్టించుకోలేదు. మరి అది కట్టిన తర్వాత కట్టిన వాళ్ళకైనా సరే ఆన్సర్ చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళు తీసుకోలేదు మా మీద. మరి మేము రెంట్ హౌసెస్లో ఉంటున్నాము. మరి మేము ఇబ్బందులు పడుతున్నాం పిల్లల్ని చదివించుకుంటూ. మరి హౌసెస్ మాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా మేము తెలుగుదేశం ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాము.
2019 వరకు పనులు పూర్తయినాయని చెప్పారు. ఇప్పుడు ఇంతవరకు ఇల్లు ఇవ్వలేదు. ఈ 5 సంవత్సరాలు పట్టించుకోలేదు ప్రభుత్వం. మాకు వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడైనా ఇల్లు ఇప్పిస్తే సంతోషం. అద్దె ఇంట్లో వడ్డీలు కట్టుకుంటా ఇబ్బంది పడుతున్నాము. అడిగామండి, వచ్చినాయి అదే ఇస్తామన్నారు కానీ ఇంకేమీ ఇవ్వలేదు. పేపర్స్ అవి ఇచ్చారంతే. ఇల్లు ఏం చూపించలేదు. లోన్ అని లోన్ పెట్టించారు.
టిడ్కో గృహాలపై వైసీపీ పాలకులు నిర్లక్ష్యం వహించడంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. దీంతో పిచ్చి మొక్కలు పెరిగి అధ్వాన్నంగా కనిపిస్తున్నాయి. కొన్ని గృహాలకు ఉన్న టైల్స్, తలుపులు, కిటికీలు ధ్వంసమయ్యాయి. తమ కుటుంబ పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నా ఇళ్ల కోసం అప్పులు తెచ్చి మరీ డిపాజిట్లు కట్టామని, ఏళ్లు గడుస్తున్నా తమకు ఇళ్లు రాలేదని, చివరికి అప్పులు మిగిలాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వైసీపీ వాళ్ళు ఈ 10,000 కట్టించారు. కట్టించిన తరువాత కూడా మళ్ళీ 2-3 దఫాలుగా మేము వెళ్ళి అడిగినట్లయితే మీకు వచ్చేస్తే వచ్చేస్తే అని మాటల వరకు చెప్పారు. చెప్పేసి మా చేత సంతకాలు చేయించుకున్నారు. బ్యాంక్కి బుక్ ఇచ్చారు. బ్యాంకులో డబ్బులు వేసాము. ఈ డబ్బులు వేసిన తర్వాత ఇవి ఎప్పుడైతే పొజిషన్ బాగలేదో మేము ఒక 7,000 తీసాము, 3,000 అందులో ఉండిపోయినాయి. తర్వాతను బ్యాంకులు మాకు డబ్బులు కట్టాలి, మీరు డబ్బులు తీసుకున్నారు ఇంటి మీద 3 లక్షలకి మీరు కట్టాలి డబ్బులు అనేసి 2-3 సార్లు ఒత్తిడి చేశారు. ఇప్పుడైనా మేము కడతాం, మా ఇల్లు మాకు చూపించండి, చూపించినట్టయితే ఇప్పుడైనా మేము కడతాం, అభ్యంతరం లేదు.
మీకు నూనెలు ఇస్తామని అన్నారు. ఆ నూనెలు ఇవ్వలేదు. అక్కడ నూనెలు కట్టమన్నారు. కట్టాం కూడా మరి ఇవ్వడం అనేది ఏమీ లేదు. మా మీద నూనె ఓడుకొనరంట, మమ్మల్ని కట్టమన్నారు.
మేము కట్టము, మీకు డబ్బులు మాకు ఎక్కడ ఇచ్చారు ఇల్లు, మేము కట్టమనేసాము, అంతేనండి. బీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ఇల్లు కావాలి, కట్టి మాకు ఇస్తే బాగుంటుంది, మా కష్టాలు తీరుతాయి. ఇంటి అద్దెలు కట్టుకోలేకపోతున్నాము అని ఇబ్బందిగా ఉంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో గృహాల నిర్మాణాలకు సంబంధించిన మిగిలిన పనులు పూర్తి చేసి తమకు ఇళ్లు అందజేయాలని లబ్ధిదారులు కోరుతున్నారు.